Hi friends, good morning. మీకు నిన్న వీడియోలో మొత్తం పూర్తిగా చెప్పాను. మీరు సగం వీడియో చూసి ఆ ఫ్లాట్ కొనాలా లేదా, రాజీవ్ స్వగృహలో ఎలా ఉంటుంది, ఫ్లాట్లు పరిస్థితి ఏంది, అపార్ట్మెంట్ పరిస్థితి ఏంది అని నాకు పదే పదే పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. సో మీకు అలా కామెంట్ చేయండి, నేను కామెంట్ చేస్తే దాన్ని రిప్లై చేయగలుగుతాను. కానీ పర్సనల్గా ఇవ్వాలి అంటే నాకు కూడా కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో మరి మీరు మొత్తం పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సగం వీడియో చూసి కొనాలా లేదా, మరి మీరు కొనాలి ఒకసారి అంటున్నారు, కొనొద్దని ఒకసారి అంటున్నారు, మాకు అర్థం కావట్లేదు సార్, మీరు క్లారిటీగా చెప్పండి అని అంటున్నారు. సో నేను క్లారిటీ చెప్తున్నాను, నిన్న చెప్పిన వీడియోలో అదే క్లారిటీ ఇచ్చా. మీకు ఇలా అనుకుంటే కొనండి, లేదు అనుకుంటే మీకు ఇలా 1% మీకు ఇలా మ్యాచ్ కాకపోయినా కొనకండి అని చెప్పాను. సో ఎందుకంటే అవి చూడడానికి చాలా అద్మానంగా ఉన్నాయి, 15 సంవత్సరాలు అవుతున్నాయి అని చెప్పాను. మరి పదే పదే ప్రతిసారి వీడియో నేను రిపీట్ చేయాలి అంటే నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, చూసే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. ప్రతిసారి అదే వీడియో పెట్టాలి, దాని గురించే పెట్టాలి, అంతే అదే మ్యాటర్ పెట్టాలి అంటే నాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకని మీకు చెప్పేది ఏంటంటే, కొనాలనుకునే వాళ్ళు మరి ఒక్కసారి మీరు కాకుండా మీ ఫ్యామిలీని తీసుకెళ్ళండి. మీ మదర్ ఉంటే మదరు, ఫాదర్ ఉంటే ఫాదరు, వైఫ్ ఉంటే వైఫ్, పిల్లలు అలా. ఇప్పుడు మ్యారేజ్ కాలేదంటే మదర్ ఫాదర్ని తీసుకెళ్ళండి, మ్యారేజ్ అయితే వైఫ్ని, పిల్లల్ని, చిల్డ్రన్ని తీసుకెళ్ళండి. తీసుకెళ్ళాక చూపించండి ఆ వాతావరణం, ఆ ఫ్లాట్లో మొత్తం కింద గ్రౌండ్లో తిరిగిన తర్వాత సెల్లార్ అన్నీ చూసిన తర్వాత వాళ్ళని ఒక సజెషన్ అడగాలి, తీసుకుందామా వద్దా అంటే తీసుకుందాం అని ఒక మాట డైరెక్ట్ తీసుకుందామా అనగానే తీసుకుందామని వస్తే మాత్రం 100% తీసుకోండి. ఒకవేళ తీసుకుందామా ఏమంటావు వచ్చి నీ ఏమంటావు అది ఇది అని అంటే వాళ్ళ లేదు కొద్దిగా అట్లా ఇట్లా పర్లేదులే అన్నారు అనుకోండి, 100% తీసుకోకండి. వాళ్ళు గనక వాళ్ళు వీళ్ళు ఏబిసిడీలు చెప్తే మాత్రం తీసుకోకండి. మదర్ అయినా సరే, ఫాదర్ అయినా సరే, వైఫ్ అయినా సరే, చిల్డ్రన్స్ అయినా సరే, ఏదైనా సరే, బావ బొమ్మర్దులు ఎవరైనా సరే మీరు తీసుకోవాలి అనుకుంటే 100% నాకు ఒక ఇల్లు లేదు, అసలు హైదరాబాద్లో నాకు ఇల్లే లేదు, ఏదో ఒకటి పడి ఉండని ఉంటే 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఏదైనా సరే ఒకటి ఉండని అనుకుంటే మాత్రం తీసుకోండి. లేదు ఇప్పుడు ఎట్లా దీనికి ఒక 30-40 లక్షలు పెడుతున్నాం, కొన్ని రోజులు ఆగి ఇంకో 10 లక్షలు జమ చేసుకొని ఎక్కడన్నా ఒక ఫ్లాట్ తీసుకొని, ఎంటీ ప్లాట్ తీసుకొని దాన్ని కట్టుకుందాం, కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకుంటే మాత్రం ఆ ధైర్యము, ఆ దమ్ము ధైర్యం ఉంటే మాత్రం మీరు తీసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు దీనికి పెట్టే 40 లక్షలు మీరు ఒక 20 లక్షలు పెట్టి, 20-30 లక్షలు పెట్టి సిటీ అవుట్స్కట్లో ఒక ప్లాట్ తీసుకొని ఇంకొక 10-15 లక్షలు పెట్టుకుంటే కన్స్ట్రక్షన్ ఇదే 40 లక్షలలో మీకు ఆల్మోస్ట్ 100 గజాలు, 40-50 లక్షలలో 100 గజాలు ఇల్లు వస్తుంది, ఇండిపెండెంట్ హౌస్ వస్తుంది. అదే కాకుండా మీకు నచ్చినట్టు కట్టుకోవచ్చు, మీరు రెంట్లు ఇచ్చుకోవచ్చు, ఫ్యూచర్లో కూడా ఒక 30-40 వేలు రెంట్లు వస్తాయి. సో హ్యాపీగా ఉండొచ్చు. మీరు మళ్ళీ ఇల్లు ఒక 40 లక్షలు పెట్టి దీన్ని అటు తిప్పి ఇటు తిప్పి మీరు ఒక్కరే ఉండి మళ్ళీ పక్క గోడ మనది కాదు, ఈ గోడ మనది కాదు, పైన మనది కాదు, కింద మనది కాదు, మనం ఉంటాం అంతే. బయట రెంట్కుండే ప్లేస్లో ఇలా రెంట్కుంటాం, బట్ బయట కట్టే 5-6 వేలు కట్టకుండా ఇలా ఈఎంఐ కడతాం. అదే బయటనేమో 5-6 వేలు కడితే ఇలా 10, 20, 30 వేలు మనం ఈఎంఐ కట్టాలి. సో ఇవన్నీ ఆలోచించుకొని ఇప్పుడు దాదాపు 30 లక్షలు పెడితే 40-50 లక్షలు అవుతుంది పూర్తి అయ్యే వరకు మొత్తం.
అటు ఈఎంఐ కంప్లీట్ కావాలి, ఇటు మళ్ళీ ఒక 5 లక్షలు పెట్టి చేయించుకోవాలి, కార్ పార్కింగ్ 3 లక్షలు, ఇవన్నీ పెట్టుకోవాలంటే మీకు మినిమం ఒక 40-50 లక్షలు అవుతుంది. సో ఇవన్నీ ఆలోచించండి, ఆలోచించి మీరు తీసుకోవాలనుకుంటేనే తీసుకోండి తప్ప మీరు సగం వీడియో చూసి తీసుకోవాలా లేదా, మీరు తీసుకోమని చెప్తున్నారు ఒకసారి తీసుకోవద్దని చెప్తున్నారు అంటే కరెక్ట్ కాదు. నేను అనేది అక్కడ సిచ్యువేషన్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎట్లుంది ఏంది, పైన వాల్ పరిస్థితి, కింద వాల్ పరిస్థితి ఏంది, పైన ఫ్లోర్ పరిస్థితి ఏంది, కింద ఫ్లోర్ పరిస్థితి ఏంది, పైన స్లాబ్ పరిస్థితి ఏంది, అవి కొద్దిగా అక్కడక్కడ నిమ్మ వచ్చినాయి, వాటర్ లీకేజ్ ఉన్నాయి, అవన్నీ చూడండి అని చెప్పాను నేను. అంటే క్లియర్గా మీకు ప్రాబ్లం అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకే వదిలేశాను. కానీ 100% అది తీసుకోకపోవడం బెటర్ అని నా ఆలోచన. ఎందుకంటే అక్కడ నుండి మీరు అంత అమౌంట్, ఒకవేళ మీరు 40-50 లక్షలు మీ దగ్గర ఒక 40లో ఒక 20 లక్షలు ఉన్నాయనుకోండి, ఇంకో 5 లక్షలు 10 లక్షలు అప్పు చేసో లేదంటే ఇంకేదో కింద మీద కూడా, లేదంటే ఆ 20 లక్షలు కూడా సిటీ అవుట్స్కట్లో మీకు ల్యాండ్లు వస్తున్నాయి, ఒక 100 గజాలు వస్తున్నాయి. అట్లా 100 గజాలు తీసుకొని మేము కట్టుకోగలుగుతాం, ఇంకో 10 లక్షలు నాకు వస్తే, ఇంకొక 5 సంవత్సరాలలో వస్తాయి అంటే 100% తీసుకోవచ్చు కదా. లేట్ అయినా సరే మీరు తీసుకోవచ్చు, మంచి ఇల్లు ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ప్రశాంతంగా. సిటీ కొద్ది దూరమైనా సరే, మీ ఆఫీస్కి కొద్ది ఇబ్బంది అయినా సరే మీరు సొంత ఇల్లు ఉన్నట్టు ఉంటుంది, మీ కూడా మీదే, మీ స్లాబ్ మీదే, మీ ల్యాండ్లో మీరు ఉంటారు, హ్యాపీగా ఉంటారు కదా. నేను చెప్పేది అదే. అందుకనే తీసుకోవాలా లేదా అనే దానికి కంక్లూజన్ అయితే నిన్న ఇచ్చాను నేను ఆల్మోస్ట్. ఇలాంటి ఇప్పుడు క్వశ్చన్స్ కొన్ని ఉన్నాయి, ఆ క్వశ్చన్స్ని బట్టే మీరు ప్రొసీడ్ కావచ్చు. ఆన్సర్లు క్వశ్చన్స్ రెండు కూడా ఇచ్చాను నేను. అంటే ఇలా ఉంటే ఇటు తీసుకోవచ్చు, ఇలా ఉంటే వద్దు అనేసి క్లియర్గా ఇచ్చాను. మీరు ఆ వీడియో సగం చూసినట్టున్నారు. సో నాకు అంతగానో మెసేజ్ చేస్తే నాకు కూడా ఇబ్బంది అవుద్ది. కామెంట్ చేయండి మీరు యూట్యూబ్లో, మీరు వీడియో కింద ఎన్ని కామెంట్ చేసినా 99% నేను దానికి ఆన్సర్ ఇస్తాను, ఇవ్వగలుగుతాను. కొన్ని ఇచ్చాను కూడా, మీరు చూడండి క్లియర్గా నేను ఆన్సర్ ఇచ్చాను. అందులో కొంతమంది అమౌంట్ ఎంత సార్ అని అడిగారు, చెప్పాను. సింగిల్ బెడ్రూమ్ ఎంత, డబుల్ బెడ్రూమ్ ఎంత, త్రిబుల్ బెడ్రూమ్ ఎంత, 1 lakh, 2 lakh, 3 lakhs క్లియర్గా ఇచ్చాను. తర్వాత ఏం అడిగారు, అసలు ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ అంటే ఒక 10, 15 నుంచి ప్లస్ 18 వరకు సంవత్సరాలు అవుతుంది, మధ్యలో 2008లో అప్పుడెప్పుడు స్టార్ట్ అయినాయి అని చెప్పాను. దాన్ని క్లియర్ చేశాను. సో మరి ఈ డీడీ కట్టిన తర్వాత అమౌంట్ ఇస్తారా ఇయ్యారా అంటే ఎంబటినైతే ఇచ్చే ఛాన్స్ లేదు అని నేను అనుకుంటున్నాను. 90% వాళ్ళు చెప్తున్నారు కానీ ఇవ్వరు. ఆ రోజే సాయంత్రం ఇచ్చేస్తాం, మీరు వెళ్ళి మళ్ళీ పోచారం కూడా వెళ్ళొచ్చు అనుకుంటున్నారు. కాదు, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇక్కడ బండ్లగూడలో వేసే ప్లేస్లో మీరు పోచారం లేండి, కొద్ది దూరం కాబట్టి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, అక్కడ 100% మీకు వస్తుంది, ఫ్లాట్ వస్తుంది. అక్కడ జర బాగున్నాయి, దీనికన్నా ల్యాండ్ అక్కడ రేట్ తక్కువ బాగున్నాయి, ఇవేమో కొద్ది ఖరాబ్ అయి ఉన్నాయి. సో మీకు పోచారం వెళ్ళడం బెటర్. అది కాకుండా ఇప్పుడు ఏదైతే బండ్లగూడకు సంబంధించింది ఉందో మీకు చెప్పాను కదా, 10, 10, 15, 20, 15, 20, 18 మధ్యలో అది కన్స్ట్రక్షన్ అయ్యి అవుతుంది, అంటే దాదాపు 20 సంవత్సరాలు వేసుకోండి. సో దాని ప్రాబ్లం కూడా మీకు క్లియర్గా చెప్పాను. సో డీడీ చాలామంది వాళ్ళు ఏమంటారు, ఇక్కడ మీకు పేరు రాకపోతే ఎంబట్టి మీకు డీడీ ఇస్తాం, అక్కడికి వెళ్ళి డీడీ వేసుకొని మళ్ళీ అదే డీడీ కంటిన్యూ చేయొచ్చు మీరు అంటున్నారు. కానీ ఒకటే రోజు టైం ఉంది. వాళ్ళని నేను తర్వాత అడిగింది ఏంటంటే పర్సనల్గా అప్పుడు మీటింగ్లో అడిగితే మాత్రం మీకు అయిపోగానే సాయంత్రం మీకు ఇచ్చేస్తాం మీ డీడీలు, మీరు తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు అన్నారు. సో నేను పర్సనల్గా అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, లేదు సార్ ఆ ఛాన్స్ ఉండదు, ఎందుకంటే ఇక్కడ ఇది అయిపోవడానికి సాయంత్రం అయితే వీళ్ళు అన్ని సెటిల్ చేయడానికి నైట్ అవుతుంది, మీకు డీడీ ఎప్పుడు వెతికిస్తాము, సో 100% అది ఛాన్సే లేదు. సో మీకు తెల్లారియొచ్చు, ఆ 2 రోజులకి ఇవ్వచ్చు, అప్పటికల్లా అక్కడ ఆప్షన్ అయిపోద్ది. ఒకవేళ లేదు మీకు ఇక్కడ అక్కడ కావాలనుకుంటే ఇక్కడ వేయండి, అక్కడ వేయండి.
అది బెటర్. కానీ మీరు ఇక్కడ వేసిన తర్వాత ఇక్కడ రాకపోతే అక్కడ పోతే మాత్రం అది పోయే ఛాన్స్ ఉంది. మీరు వేయాలనుకుంటే అక్కడ వేసుకోవడం బెటర్ అనేసి వాళ్ళు క్లియర్గా చెప్పారు, నాకు పర్సనల్గా చెప్పారు. అంటే ఇది ఆఫ్ the record మీకు చెప్తున్నాను, నా వ్యూయర్స్ కోసం చెప్తున్నా. సో ఇది ఆఫ్ the record కాబట్టి వాళ్ళతో నేను పర్సనల్గా మాట్లాడడం జరిగింది. డీడీ మాత్రం ఇక్కడైతే ఎంబటినే ఇచ్చే ఛాన్స్ లేదు, ఇక్కడైనా సరే అక్కడైనా ఎంబటినే ఇచ్చే ఛాన్స్ లేదు. మీకు బెటర్ ఛాన్స్ ఏంటంటే మీరు అక్కడికి వెళ్ళి వేసుకోవడం బెటర్ అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను కూడా అదే చెప్తున్నా, అక్కడికి వెళ్ళి వేసుకుంటే ఏంటంటే మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది 100% అక్కడ కాంపిటీషన్ తక్కువనే, ఫ్లాట్లు ఎక్కువనే, 100% ఫిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్కదానికి ఒకటి రెండు ఒకరు ఇద్దరు మాత్రమే కాంపిటీషన్ ఉన్నారు. సో 100% అక్కడ వస్తుంది. అక్కడ కూడా కాంపిటీషన్ లేదు అని కాదు. సో అక్కడ దూరం కాబట్టి కొంతమంది ఆ చుట్టుపక్కల ఇప్పుడు అక్కడ ఒక 1000 ఫ్లాట్లు ఉంటే ఒక 1500 మంది దానికి పోటీ పడుతున్నారు. అంటే అక్కడ కూడా 500 ఎక్కువనే. కానీ మీకు అదృష్టం ఒక 2 ఫ్లాట్లు వేసారనుకోండి రావచ్చు కదా ఏదో ఒక దగ్గర. సో నేను అదే చెప్తున్నాను. సో అందుకని మీరు అక్కడికి వెళ్ళడం బెటర్ ఛాన్స్ నేను అనేది. సో ఇక్కడ బండ్లగూడలు తీసుకోవాలనుకుంటే చాలా రోజులు అవుతుంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది. అక్కడ వాతావరణం కూడా అంటే మొత్తం ఫుల్ ట్రాఫిక్లో ఉంటుంది. అక్కడ ట్రాఫిక్ ఇక్కడ ఎక్కడ చూసినా జనాల మధ్యలో ఉంటాం. మనం పీస్ఫుల్గా ఆలోచించాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే మాత్రం మీరు బండ్లగూడ మన పోచారం వెళ్ళడం 100% బెటర్. అది మంచి ప్లేస్ ఉంది, చుట్టుపక్కల ఏ హడావిడి ఉండదు, పెద్ద న్యూసెన్స్ లేకుండా కొద్దిగా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది. సో నేను కూడా అదే ఆలోచించాను, అక్కడ పోతే హ్యాపీ. సో అది దూరం, అంతేగాని అక్కడనే ప్రశాంతంగా ఉంటుంది. సో బండ్లగూడతో పోల్చుకుంటే బండ్లగూడ సిటీ మధ్యలో ఉంది, అదేమో కొద్ది ఊరు చివరైనా సరే ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మీకు రేట్ కూడా తక్కువ. అక్కడ రేట్ తక్కువ, మంచి ప్లేసు, మంచి కన్స్ట్రక్షన్ అంతా బాగానే ఉంది. అంటే సేమ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు సేమ్, కాకపోతే తక్కువ సంవత్సరాలు అవుతుంది కాబట్టి మీకు అది దీనికన్నా ఇంకా బెటర్ అంటున్నాను. దీనికన్నా ఇంకో 10-15 సంవత్సరాలు అది ఎక్కువ ఉంటుంది. సో అందుకనే మీకు చెప్తున్నాను 100% అటు పోవడం బెటరు. ఇక్కడ బండ్లగూడలో కొనాలనుకుంటే మాత్రం పరిస్థితి దారుణ, అంటే చూడడానికి ఇంకొక 20 ఏళ్ళు మాత్రమే మీకు ఉంటుంది. ఇప్పుడు ఒక 20-30 ఏళ్ళలో చచ్చిపోతారు, నాకు సొంత ఇల్లు కావాలనుకుంటే మాత్రం తీసుకోండి. అంతేగాని ఈ అక్కర్లేదు ఇంత ఉండి ఎందుకు ఇదే పేమెంట్ పెట్టి నేను బయట కొనుక్కొని నా ఫ్యూచర్ ఒక నేను కట్టకుండా మా వాళ్ళన్నా కట్టుకుంటారు కదా, నేను ల్యాండ్ అన్నా కొని పెడతా అంటే మాత్రం బయట తీసేసుకోండి. ఎందుకంటే ఇలా 20-30 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండలేరు కాబట్టి మీకు బయటకు వెళ్ళడం బెటర్. ఇప్పుడు నేను ఉన్నానండి, నాకు ఒక 35 ఉంటుంది, 35, 45, 55. సో 60 ఏళ్ళలో నేను నాకు ఏదో ఒక సొంత గూడు కావాలి కాబట్టి నేను తీసుకుంటా. సో నాకు అవసరం, నాకు సొంత ఇల్లు ఉంది కాబట్టి నాకు అవసరం లేదు, నేను రిస్క్ తీసుకోను. సో అట్లా కొంతమంది ఆలోచిస్తారు. సో అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ తీసుకోవడం బెటరు. లేదు మేము ఇద్దరమే ఉంటాము, ఇక మేము మొగుడు పిల్లలు, మాకు ఎవరు లేరు, మా పిల్లలు వాళ్ళ బతుకు వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, ఇక మేము ఏదో దాంట్లో ఉంటాము అంటే అప్పుడు అట్లా తీసుకోండి. ఎందుకంటే మీకు వాచ్మెన్ ఉంటాడు, కింద వాచ్మెన్ వాటర్ వేస్తారు, ఏ ఇబ్బంది ఉండదు కాబట్టి ఇద్దరే కాబట్టి ఆ వాటర్ ప్రాబ్లం కూడా పెద్దగా ఉండదు. ఇప్పుడు నలుగురు ఐదుగురు ఉన్న ఇంట్లలో వాటర్ ప్రాబ్లం కంపల్సరీ. మీరు ఇద్దరు ఉన్నారనుకోండి భార్యాభర్తలు, సో మీకు ఇబ్బంది ఏంది, ఒక 4 బకెట్లు పట్టి పెట్టుకున్నా, వాటర్ రాని టైంలో 4 బకెట్లు పట్టి పెట్టుకున్నా ఇంట్లో ఉంటారు, పింఛన్ వస్తుంది అది ఇది కాబట్టి సేఫ్గా ఉంటారు కాబట్టి మీకు ప్రశాంతమైన అది ఉంటుంది. సో అపార్ట్మెంట్లో ఉంటారు కాబట్టి ఏ డిస్టర్బెన్స్ ఉండదు, ఎవరితో పెద్దగా ఇబ్బంది ఉండదు. సో మీకు కూల్గా ఉండొచ్చు. ఇప్పుడు బయట కష్టపడి రెంట్లు ఉండేదానికన్నా వాళ్ళు ఉండొచ్చు, నేను అలా చెప్తున్నాను. సో అది కనుక మీకు నచ్చినట్టయితే అట్లా నచ్చితే తీసుకోండి, అంతేగాని ఇక మీ ఫ్యూచర్ ప్లాన్ అంటే ఇంకా ఫ్యూచర్ నెక్స్ట్ తరానికి కూడా ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇది పనికి రాదు. 100% ఈ ఫ్లాట్లు మీకు పనికి రావు. సో నెక్స్ట్ ఫ్యూచర్కి ఇవ్వాలి, ఫ్యూచర్ అడ్వాన్స్గా వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే ఇదే పేమెంట్లో మీకు బొచ్చడు మంచి మంచి అపార్ట్మెంట్లలో అపార్ట్మెంట్ ఫ్లాట్లు వస్తున్నాయి. అవి కాకుండా ఇండిపెండెంట్ హౌస్ కూడా వస్తుంది ఇదే అమౌంట్లో. ఇండిపెండెంట్ హౌస్లో వస్తున్నాయి కొంత సిటీ దూరం పోతే, లేదు అంటే కొద్ది సిటీకి దగ్గరలో ఉన్నా సరే ఇదే అమౌంట్లో మీకు ఫ్లాట్ అయితే వస్తుంది, ఎంటీ ప్లాట్ వస్తుంది. ఆ ఎంటీ ప్లాట్లో మీరు ఇంకో 10 లక్షలు పెట్టుకుంటే, 10-15 లక్షలు పెట్టుకుంటే కన్స్ట్రక్షన్ అవుద్ది. ఒక G+1 పడుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ చిన్న పార్కింగ్ పెట్టేసుకుని ఒక పోర్షన్ వేసుకున్న పైన మీరు ప్రశాంతంగా మీరు కట్టుకోవచ్చు. సో అందుకని మీరు నేను చెప్పేది ఏంటంటే బయటికి పోవడం బెటర్ అని నా ఆలోచన. మీరు ఒకసారి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు పూర్తి వీడియో చూస్తే కానీ మీకు అర్థమవుతుంది. ఇంకా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను నైట్, ఇప్పుడు నాకు ఆఫీస్ టైం అవుతుంది కాబట్టి నైట్ క్లియర్గా మీకు చెప్పగలుగుతాను. Thank you, bye.